నమస్తే, MTV telugu digital media. ఏపీలో సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల సంఘం ఇద్దరు ఐఏఎస్ఎల్ని విధుల నుండి, అంటే విధుల కంటే ఆయా జిల్లాల్లో బాధ్యతలు ఉన్నారు, ఆయా జిల్లాల్లో ఎస్పీలుగా, ఐజీలుగా, కలెక్టర్లుగా బాధ్యతలు నిర్వర్తిస్తున్నారు. మరి ఆరుగురిలో మరి ఆ ఆరుగురిని, అదేవిధంగా ముగ్గురిని ఐఏఎస్ ఆఫీసర్ని, ఐపీఎస్ ఆఫీసర్లు కూడా ఎన్నికల విధులకు దూరంగా ఉంచాలని చెప్పి ఎన్నికల సంఘం స్పష్టమైన ఆదేశాలు ఇచ్చింది. మరి ఎవరు ఆరుగురు ఐపీఎస్ అధికారులు, ఎవరు ఆ ఐఏఎస్ అధికారులు? ఆరుగురు I IPS అధికారుల్లో ఆరుగురు ఐపీఎస్ అధికారుల్లో పరమేశ్వర్, ప్రకాశం జిల్లా ఎస్పీ ప్ర పరమేశ్వర్ రెడ్డి ప్రకాశం జిల్లా ఎస్పీ, రవిశంకర్ రెడ్డి పల్నాడు ఎస్పీ, జాషువా కృష్ణా జిల్లా నుంచి చిత్తూరు జిల్లా ఎస్పీగా బదిలీ అయ్యారు గతంలో. ప్రస్తుతం జాషువా చిత్తూరు జిల్లా ఎస్పీగా ఉన్నారు. అనుపు అన్బురాజన్ అనంతపురం జిల్లా ఎస్పీ, తిరుమలేశ్వర్ నెల్లూరు జిల్లా S P, Guntur range I G Palaraju. ఈ ఆరుగురిని ఎన్నికల సంఘం తక్షణమే విధుల నుండి తప్పుకుని కొత్త అధికారుల్ని, కొత్త ఐపీ ఐఏఎస్ ఐపీఎస్ అధికారుల్ని నియామకం చేయడానికి కొన్ని పేర్లతో కూడిన జాబితాని ప్రభుత్వం నుండి రా ఇవ్వాలని చెప్పి ఎన్నికల సంఘం ఆదేశాలు ఇచ్చింది. మరి ముగ్గురు ఐఏఎస్లో కృష్ణా జిల్లా ఎన్నికల అధికారి రాజుబాబు, అనంతపురం జిల్లా కలెక్టర్ గౌతమి, తిరుపతి జిల్లా కలెక్టర్ లక్ష్మీ షా, వీరిని కూడా తక్షణమే బదిలీ చేసి ఎన్నికల విధులకు దూరంగా ఉంచమన్నారు. మరి నిన్నే అనుకున్నాం ఎన్నికల సంఘం ఇక కొరడా జులిపిస్తుందని. ఇక రాజకీయ పార్టీలు ఒకరి మీద ఒకరు ఫిర్యాదులు ఆంధ్రప్రదేశ్ ఎన్నికల కమిషన్కి, కేంద్రంలో ఉన్న ఎన్నికల కమిషన్కి రకరకాల మెయిల్స్ పంపించే ప్రక్రియ కొనసాగిద్ది. మరి వాలంటీర్లతోనే స్టార్ట్ అయింది ఈ రాజకీయ నాయకులకి ఎన్నికల సంఘానికి మధ్య ఏమైతే ఈ ఆరోపణలని ఆరోపణల్ని ఎన్నికల సంఘం క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాత నిర్ణయాలు తీసుకుంటున్నారు.
మరి ఆరుగురు ఐపీఎస్ఎల్ని, ముగ్గురిని ఐఏఎస్ఎల్ని ఎన్నికల సంఘం ఈ రోజు నుండి ఆ జిల్లా బాధ్యతల నుండి తప్ప రిలీవ్ అయ్యి ఎన్నికల సంఘం ఎన్నికల విధులకు దూరంగా కూడా ఉంచాలని స్పష్టమైన ఆదేశాలు ఇచ్చింది ఎన్నికల సంఘం. మరి ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లో పెద్ద చర్చ నడుస్తుంది. మరి ఆరుగురు ఐపీఎస్లో వీళ్ళంతా జగన్మోహన్ రెడ్డి గారికి హండ్రెడ్ పర్సెంట్ అనుకూలంగా పనిచేసే ఐపీఎస్ అధికారులని, ఈ మిగిలిన కలెక్టర్స్ కూడా మరి ఈ గవర్నమెంట్కి సానుకూలంగా ఉండి విధులు నిర్వహిస్తారని ఒక కొన్ని ఆరోపణలు వచ్చిన నేపథ్యంలో వీళ్ళందరినీ తక్షణమే బదిలీ చేసి ఎన్నికల విధులకు దూరంగా ఉంచాలని చెప్పి ఎన్నికల కమిషన్ ఆదేశాలు ఇచ్చిన నేపథ్యంలో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో అన్ని జిల్లాల్లో కొంత గందరగోళంగా నెలకొనుంది. మరి ysrcp మరి మూడు జా ఒక్కో జిల్లాకి మూడు పేర్లు చెప్పిన జాబితా ఇస్తే ఎన్నికల సంఘం మూడు పేర్లు ఒక పేరుని సెలెక్ట్ చేసి ఆర్డరు ఆ జిల్లాకి అధికారులుగా నియమించే అవకాశం ఉంది. మరి ఏదేమైనా ఇక నుంచి గందరగోళమైన పరిస్థితులు ఉంటాయి. ఒక జిల్లా కలెక్టరే కాదు, ఒక జిల్లా ఎస్పీయే కాదు, ఐజీ లెవెల్లో, డిఐజీ లెవెల్లో, ఎంఆర్ఓ లెవెల్లో, ఆర్డీఓ లెవెల్లో ఎక్కడైనా ఒక ఒక అధికార అధికార పార్టీకి సానుకూలంగా గానో ఇంకొక విధంగానో కనిపించి ఎక్కడైనా కనిపిస్తే అలాంటి ఆధారాలు కని ఉంటే ఖచ్చితంగా అలాంటి వ్యక్తుల్ని ఎన్నికలకు తక్షణమే దూరం ఉంచి తక్షణమే బదిలీ చేయమని చెప్పి ఎన్నికల సంఘం ఎన్నికల టైంలో ఆదేశాలు ఇవ్వడం పరిపాటిగా జరుగుతుంది. మరి ఆ పరిస్థితిలో అధికారులందరూ నిష్పక్షపాతంగా పనిచేస్తారా, ఏదైనా రాజకీయ పార్టీకి అనుకూలంగా పనిచేస్తారా అనేది దాన్ని బట్టే ఎన్నికల సంఘం నిర్ణయం తీసుకుంటుంది. దాన్ని బట్టే వాళ్ళు ఉద్యోగ బాధ్యతలు ఉంటాయి. మరి రానున్న రోజుల్లో మరింత మరింతమంది ఐపీఎస్లు, మరింతమంది ఐఏఎస్లు ఈ ఎన్నికల సంఘం కొరడాకి బలి కాబోతున్నారు, చూడాలి మరి.
మన ఏలూరులో అత్యాధునిక వైద్య సదుపాయాలతో అతిపెద్ద హాస్పిటల్ ఆశ్రమ్ హాస్పిటల్. అనుభవజ్ఞులైన వైద్యుల పర్యవేక్షణలో గత ఇరవై నాలుగు సంవత్సరాలుగా వేలాది మంది రోగులకు అత్యున్నత స్థాయి వైద్య చికిత్సలు అందిస్తున్న సంస్థ. మా హాస్పిటల్ నందు M R I one point five Tesla, C T scan, mammography, గుండె చికిత్స, శస్త్రచికిత్స, O P D, operation theatre, blood bank, central laboratory, physiotherapy, A C ప్రసూతి సంరక్షణ గదులు కలవు. మరిన్ని వివరాలకై సంప్రదించండి nine four nine one zero double four eight three six మరియు nine four nine one zero double four eight double four.